ఓం గం గణపతయే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అద్భుతమైన లక్ష్మీనారాయణ యోగం. ఈ యోగం నాడు ఎటువంటి పూజలను ఆచరించాలి మరియు ఎటువంటి పరిహారాలతో ఆ భగవంతుని పూజించాలో ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. అందరూ ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసి తెలుసుకోండి. ముందుగా మన వీడియోని పంచాంగం అనే అంశంతో మొదలుపెట్టే ముందు కొత్త వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటి పంచాంగం తేదీ ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ శోభకృత నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, ప్రస్తుతం ద్వాదశి, తదుపరి త్రయోదశి, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, వారం బుధవారం. తదుపరి సుభాషితం అనే అంశం గురించి తెలుసుకుందాం. నేటి సుభాషితం: నేను అనే ఆత్మాభిమానం ఎంత ఎత్తుకు తీసుకువస్తుందో నేనే అనే అహంకారం అంత పాతాళానికి మనల్ని దిగజారుస్తుంది. తదుపరి ఆరోగ్యం ఔషధం అనే అంశం గురించి తెలుసుకుందాం. ఆరోగ్యం ఔషధం అంశానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఆరోగ్యం ఔషధం అంశంలో చిలకడ దుంపలో విటమిన్ ఏ, విటమిన్ సి, లుటిన్లు పుష్కలంగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలోని అన్ని అవయవాలకు ఆక్సిజన్ సరఫరాను సక్రమంగా అందేలా చేస్తుంది. తదుపరి కార్యసిద్ధి అంశం గురించి తెలుసుకునే ముందు వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కార్యసిద్ధి అంశానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యసిద్ధి అంశంలో మనం ఇప్పుడే ఉదయం చేయవలసిన పూజా విధానంలో ఈరోజు బుధవారం, పూర్వాషాఢ నక్షత్రం మరియు శుక్రదశలో సూర్యోదయం, అంతేకాకుండా లక్ష్మీనారాయణ యోగం. కాబట్టి ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ముందు కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించి ఓం వెంకటేశ్వరాయ నమః అని పారాయణం చేసి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకోవడం వలన ఇంట్లో ఆర్థికంగా అభివృద్ధి జరిగి ధన సంపద జరుగుతుంది. ఒకవేళ ఇదే రోజు వెంకటేశ్వర స్వామికి బిల్వ దళాలతో బిల్వార్చన చేయడం వలన వ్యాపారస్తులకు వ్యాపారంలో బాగా అభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఎక్కడైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి బిల్వ దళాలతో మాలను తయారు చేసి ఆ విష్ణుదేవుడికి సమర్పించడం వలన సమస్త శత్రువుల నుంచి విముక్తి కలిగి శత్రువుల జయం కలుగుతుంది. అద్భుతమైన పూజా విధానం ఈ లక్ష్మీనారాయణ యోగం నాడు అందరూ పాటించి శుభం కలగాలని కోరుకుంటున్నాం. తదుపరి కార్యక్రమంలో మంత్రోపదేశం అంశం గురించి తెలుసుకుందాం. మంత్రోపదేశం అంశానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంత్రోపదేశం అంశంలో మనం పారాయణం చేయబోయే మంత్రం అద్భుతమైన గణపతి మంత్రం. ఈరోజు బుధవారం, అధిపతి గణనాయకుడు. కాబట్టి మనం చేపట్టిన ఏ పనుల్లోనైనా జీవితంలోనైనా ఎటువంటి విఘ్నాలు కలగకుండా నిరాటంకంగా సాఫీగా సాగాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు పఠించవలసిన మంత్రం ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః. ఈ మంత్రాన్ని అందరూ పారాయణం చేసి ఆ గణనాయకుని యొక్క ఆశీర్వాదం పొందగలరు. తదుపరి సంకల్ప సిద్ధి అంశాన్ని తెలుసుకునే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి వేరే వాళ్ళకు షేర్ చేయడం ద్వారా చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. కార్యక్రమంలో చివరిగా సంకల్ప సిద్ధి అంశానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన దివ్యమైన పరిహారం సాయంత్రం త్రయోదశి, పైగా శుక్ర నక్షత్రం కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఆ పరమశివుడికి బిల్వార్చన చేయాలి. ఈరోజు విశేషం ఉదయం విష్ణువుకి బిల్వార్చన మరియు సాయంత్రం ఆ పరమశివుడికి బిల్వార్చన. చాలా అద్భుతమైన రోజు. ఈరోజు సాయంత్రం బిల్వదళాలను తీసుకొని బిల్వదళాలకు గంధాన్ని రాసి ఆ బిల్వదళాలను పరమేశ్వరుడికి సమర్పించాలి. మరియు బిల్వదళాలను సమర్పించి ఆ పరమేశ్వరుడిని పారిజాత పుష్పాలతో అర్చించాలి. ఇలా ఈరోజు బిల్వదళాలు మరియు పారిజాత పుష్పాలతో అర్చించిన వారికి దారిద్ర్యం దూరమై సమస్త ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మరియు ఈరోజు పరమశివుడిని సంకల్పం చేసుకొని బిల్వదళాలతో పూజించడం వలన కోరుకున్న సంకల్పం నెరవేరుతుంది. అద్భుతమైన పూజా పరిష్కారం మరియు పూజా విధానాలు రెండు ఆచరించి ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇలా మన ఛానల్లో ప్రతిరోజు చెప్పబడే దివ్యమైన పూజా విశేషాలు, పరిహారాలను పాటించి మీరు మీ యొక్క కుటుంబం ఆ భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని మన Omkaram Puja ఛానల్ కోరుకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాం సన్మంగళాది భవంతు. Thank you for watching.